నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. కాకరకాయ ఆరోగ్యపరంగానే కాదు, రైతులకు ఆదాయం అందించడంలో ముందు వరుసలో ఉంది. కాకరలో చీడాపీడలు అలానే పురుగుల వల్ల ఎక్కువ నష్టం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా కాయతొలుచు పురుగు, వేరు పురుగు మరియు రసం పీల్చే పురుగులు మరియు తెల్లదోమ వంటివి పంటను దెబ్బతీస్తాయి. కాయతొలుచు పురుగు కాయలోకి ప్రవేశించి లోపల తింటూ నష్టపరుస్తుంది. దీనివల్ల కాయలు వంకరగా మారి నాణ్యత తగ్గి మార్కెట్లో ధర తక్కువగా వస్తుంది. రసం పీల్చే పురుగుల వల్ల కాకర మొక్క నుండి అలానే ఆకుల నుండి రసం పీల్చడం వల్ల మొక్కలు బలహీనపడతాయి, ఆకులు ముడుచుకుపోతాయి. అలానే పండు ఈగ, తెల్లదోమ ఆశించడం వల్ల మొక్కలు పెరుగుదల తగ్గిపోతుంది మరియు కాయకుళ్ళుడు వంటి అనేక రకాల తెగుళ్లను వ్యాప్తి చేస్తాయి. ఈ సమస్యలన్నింటినీ నివారించడానికి మన నికితా వారి రక్షక్ని నూట అరవై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. అలానే నికితా ఆయిల్స్ అయిన Amrit plus, shine plus, power plus, Growell ని నూట అరవై నుండి నూట ఎనభై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేయడం వల్ల మొక్క బలంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. మొక్క మొదటి దశలో వచ్చే సమస్య నుండి మొక్కను కాపాడుతుంది. వీటి ధర కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే. మొదటి నుండి నికితా ఆయిల్స్ వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావలసిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.